కామారెడ్డి పరిధిలోని లింగాపూర్ గ్రామం తొమ్మిదో వార్డులో మొక్కలు పంపిణీ చేశారు మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ లింగాపూర్ గ్రామంలో ఇంటింటికి తిరిగి చెట్లు ఇవ్వడం జరిగిందని, ప్రతి మొక్కను తమ ఇంటి మనిషిలాగా కాపాడుకోవాలని తెలిపారు. మొక్కలను పెంచడం ద్వారా మంచి గాలి, మంచి వాతావరణం వస్తుందని, మీకు పంచిన ప్రతి మొక్కను పెట్టడమే కాకుండా దాన్ని కాపాడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదో వార్డు కౌన్సిలర్ సుగుణ, పాత శివకృష్ణమూర్తి, చాట్ల వంశీ, పంపరి లతా శ్రీనివాస్, తొమ్మిదో వార్డు అధ్యక్షులు రాజిరెడ్డి, బాలరెడ్డి, ప్రసాద్, మున్సిపల్ అధికారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్స్, ఆర్పీలు పాల్గొన్నారు.
వాళ్ళ వార్డులోకి మరి లింగాపూర్లో ప్లాంటేషన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అండ్ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగానే మరి ఈరోజు చెట్లు ఇంటింటికి ఒక చెట్టు అని పంపిణీ కార్యక్రమానికి మరి మన లింగాపూర్ గ్రామ ప్రజలు, ఆర్పి, ఆశా వర్కర్స్, అలాగే అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా పాల్గొనడం పాల్గొనడం జరిగింది. మరి అందరం కూడా ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏవైతే చెట్లు కావాలి అని అంటారో ఆ చెట్లు మనం పంపిణీ చేసుకోవడం జరిగింది. మరి అందరం కూడా ఇప్పుడు ఏదైతే చెట్లు ఇచ్చినామో చెట్లు కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పైన అందరి పైన ఉంటుంది. కాబట్టి చెట్లు పెంచుకోవడం అంటే మనం ప్రతి ఒక్క చెట్టుని ఎక్కడైతే నాటుతామో దాన్ని పెంచే బాధ్యత కూడా ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా మరి ఒక పెద్ద బాధ్యత తీసుకోవాలా. మనకు వచ్చే వచ్చే తరాలు వాళ్ళకు కూడా మరి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ చెట్లు అనేది మనం కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటూ మన ప్రకృతిని మనం కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క ఆ వ్యక్తి పైన ఉంటుంది కాబట్టి అందరూ కూడా చెట్లు నాటాలని చెప్పి కోరుకుంటూ మరి లింగాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క- ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ఫుల్ చేసినందుకు మా కౌన్సిలర్ సుగుణమ్మ గారికి, అలాగే మా ఊరి పెద్దలకు అందరికీ కూడా, లింగాపూర్ పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, unit best cab. To get more details, just go to Play Store, download the app, Your Cabs.